Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మనం పంది మాంసం అయితే తయారు చేయబోతున్నాము. మీకు చాలా సింపుల్ వేలో దీన్ని చూపిస్తాను. ఇదిగోండి, మనం హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చేసారు ఫ్రెండ్స్. ఇది కూడా మన గ్యాస్ కూడా రెడీగా ఉంది. మీకు లేట్ చేయకుండా పంది మాంసం చాలా సింపుల్ విధానంగా ఎలా చేయాలో చూపిస్తాను. ఇంకా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకోవాలి మనం. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు మనం రెండు వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా రెండు, లవంగం, చెక్క. ఫ్రెండ్స్, ఈ ఉల్లిపాయలు మొత్తం కూడా మనకి గోల్డ్ కలర్లో, లైట్ గోల్డ్ కలర్ వచ్చేటట్టుగా తిప్పుకోవాలి మనం. అప్పుడా దీన్ని మొత్తం కూడా తిప్పుతూనే ఉండాలి.
ఒక పది నిమిషాలు.
పది నిమిషాలు పట్టింది.
ఉల్లిపాయలు పెద్దవి కోసుకోకపోతే చిన్న చిన్న అయితే మాడిపోతాయి వెంటనే. అందుకే పెద్ద సైజులో ఉండాలి ఏదైనా. మంట సన్నగా పెట్టు, పెద్ద మంట అయితే మళ్ళీ మాడిపోతాయి.
ఈ విధంగా మనకి ఉల్లిపాయలు మొత్తం కూడా గోల్డ్ కలర్లో వచ్చేసినాయి కదా. ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాం, సరిపోతుంది. ఇంకా దీన్ని కూడా తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే స్మెల్ అనేది పోవాలి కాబట్టి. ఒక స్పూను కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు. మిక్సింగ్ చేయాలి మొత్తం కూడా. మళ్ళీ మిక్సింగ్ చేసిన తర్వాత మనం తీసుకున్నది మాంసం అయితే హాఫ్ కేజీ తీసుకున్నాం కాబట్టి దీంట్లో వేసేయాలి. ఈ మసాలా మొత్తం కూడా ఈ ముక్కలకు పట్టాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మనం మొత్తం రెడీ చేసుకున్న మసాలా మొత్తం కూడా ముక్కలకి అయితే పట్టేసింది.
సాల్ట్ ఒక స్పూన్ వేద్దాం మనం. సరిపోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. మళ్ళీ తిప్పాలి ఒకసారి మొత్తం. ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. మొత్తం కూడా మళ్ళీ మిక్స్ చేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం మూత అనేది పెట్టుకోవాలి. దీనిలోకి మనం కొంచెం వాటర్ పోద్దాము. మళ్ళీ ఒకసారి తిప్పాలి మొత్తం కూడా. ఒక పది నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకోవాలి మనం. ఫ్రెండ్స్, మనం మధ్యలో ఒకసారి మూత తీసుకొని తిప్పుకోవాలి మొత్తం కూడా ఒకసారి. వాటర్ సరిపోకపోతే కొంచెం పోసుకోవాలి మళ్ళీ మనం. ఒక ట్వంటీ మినిట్స్ వరకు మళ్ళీ మూత పెట్టేసేయాలి. ఫ్రెండ్స్, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మనం అయితే ఓపెన్ చేస్తున్నాం మూత. ఇది చూడండి, మొత్తం కూడా దాదాపుగా అయితే ఉడికేసింది. ఒకసారి మొత్తం కూడా తిప్పేద్దాము. ఈ విధంగా ఉడికితేనే మనకి టేస్ట్ అయితే బాగుంటుంది. పచ్చి పచ్చిగా అయితే మనకి ఏంటంటే తినబుద్ధి కాదు. బాగా ఉడకాలి ఇట్లా. ఇందులో మనం కొత్తిమీర కొంచెం వేసుకుందాం. వేసుకుని తిప్పుకుందాం. కొద్దిసేపు మళ్ళీ మూత పెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే మొత్తానికి అయితే అయిపోయింది. చాలా సింపుల్గా అయితే అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి. సో ఇప్పుడు ఫైనల్గా మనం దీని మీద మళ్ళీ మళ్ళీ కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాం టేస్ట్ కోసం.
నేను దించేస్తున్నాను ఫ్రెండ్స్.